జై వాసవి.
హలో.
పోయిన నెల 30వ తారీఖున శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం పాలక మండలి ప్రమాణ స్వీకారం జరిగిన సంగతి మీ అందరికీ కూడా విదితమే. ఈ నెల అంటే రేపు 10/8/2024 శనివారము సాయంత్రము 6 గంటలకి శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం ముందర ఈ యొక్క పాలక మండలి అభినందన కార్యక్రమం జరుగుతుంది.
శనివారం.
ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు, తర్వాత దేవస్థానం జీవిత సభ్యులు, అట్లాగే ముఖ్యంగా డోనర్సు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయవలసినదిగా మనవి చేస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క దాతలకి మేము డైరెక్ట్గా ఇన్విటేషన్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ మాకు పాత పాలక మండలి వారు ఇంతవరకు కూడా మాకు ఆ దాతల లిస్టు మాకు ఇవ్వలేదు. దానివల్ల మేము కొంతమందికి చాలా వరకు మేము డైరెక్ట్గా ఇన్విటేషన్ ఇవ్వలేకపోతున్నాం. వారందరికీ కూడా ఈ యొక్క పత్రికా మూలకంగా, మీడియా మూలకంగా కూడా మేము క్షమాపణ చెప్పుకుంటూ వారిని అందరినీ కూడా మేము ఇన్వైట్ చేస్తున్నాము. తప్పకుండా ఇదే ఆహ్వానంగా మన్నించి ప్రతి ఒక్క డోనరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని, అమ్మవారిని దర్శించుకొని, అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాము.
సౌండ్ సైలెంట్.
మేము ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ఆదేశానుసారము అర్బన్ ఆర్యవైశ్య సంఘం సహకారంతోనే ఈ యొక్క ప్రమాణ స్వీకారోత్సవం జరిగిందని మరలా మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటూ జై వాసవి.